సింహాద్రి అప్పన్న నుంచి కాటమరాయుడి వరకు ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ నారసింహ క్షేత్రాలు. శ్రీ మహావిష్ణు అవతారాల్లో నారసింహ అవతారం ఒకటి. అన్ని అవతారాల్లో ఏదో ఒక రూపంలో కనిపించే స్వామివారు ఈ అవతారంలో సగం నరుడు, సగం సింహ రూపంలో దర్శనమిస్తారు. అందుకే నరసింహ క్షేత్రాలు అత్యంత మహిమాన్వితం. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తపస్సు చేసి బ్రహ్మను వరం కోరుకుంటాడు. తనకు మనిషి వలన, జంతువు వలన, పగలు రాత్రి, ఇంట్లో బయట, ఆకాశంలో, నేల మీద, చేతితో, ఏ విధమైన ఆయుధంతో కానీ మరణం సంభవించకూడదని వరం కోరుకుంటాడు. అప్పుడు హిరణ్యకశిపుడిని సంహరించేందుకు ప్రహ్లాదుడి ప్రార్థన మేరకు నారసింహుడిగా అవతరించిన విష్ణుమూర్తి సాయం సంధ్య సమయంలో ద్వారంపై కూర్చొని గోళ్లతో రాక్షస సంహారం చేస్తాడు. ఆ తర్వాత వికటహాసం చేస్తూ కొండల్లో తిరుగుతూ పలు ప్రాంతాల్లో వెలిశారు స్వామివారు. దేశవ్యాప్తంగా నారసింహ క్షేత్రాలు ఉన్నప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్షేత్రాలు మరింత ప్రత్యేకం. వాటిలో ఆంధ్రప్రదేశ్లో దాదాపు డజన్ క్షేత్రాలున్నాయి. వాటిలో కొన్ని ప్రముఖ క్షేత్రాల గురించి చూద్దాం. Ahobilam కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో నల్లమల అడవుల మధ్యన ఉన్న ప్రాచీన వైష్ణవ దివ్యక్షేత్రం Ahobilam. ఇది నూట ఎనిమిది దివ్య తిరుపతులలో ఒకటిగా కూడా ప్రసిద్ధి చెందింది. Narasimha Swamy సగం మానవ రూపం, మరో సగం సింహం రూపం ఆకారంలో అవతరించిన విష్ణుమూర్తిని చూసిన దేవతలు భగవంతుణ్ణి ప్రశంసిస్తూ అహోబల అని కీర్తిస్తారు. కాలక్రమేణా ఆ పిలుపు Ahobilam గా మారింది. హిరణ్యకశిపుని చంపిన తర్వాత స్వామి రక్తసిక్తములైన చేతుల్ని కడిగిన గుండమే రక్తకుండం. అందులో నీరు ఇప్పటికీ ఎర్రగానే కనపడడం విశేషం. సింహాద్రి అప్పన్న విశాఖపట్నం జిల్లాకు దాదాపు పదకొండు కిలోమీటర్ల దూరంలో సింహగిరిపై వెలసిన దైవం శ్రీ వరాహ లక్ష్మీ Narasimha Swamy. ఉత్తరాంధ్ర వాసులంతా సింహాద్రి అప్పన్నగా పిలుస్తారు. దక్షిణ భారతదేశంలో ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాల్లో తిరుపతి తర్వాత గొప్ప పేరు పొందిన ఆలయం. ఈ ఆలయంలో నిజరూపంలో కనిపించే స్వామి విగ్రహానికి వరాహముఖం, నరుని శరీరం, సింహతోక ఉంటుంది. ఈ ఆలయంలో శివలింగాకృతిలో ఎప్పుడూ చందనంతో కప్పి ఉంటారు స్వామివారు. ఏడాదిలో ఒక రోజు మాత్రమే చందనపు పొరలు తొలగించుకొని నిజరూపంతో భక్తులకు దర్శనమిస్తారు. ఏడాదికి కేవలం పన్నెండు రోజులు మాత్రమే నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. దీన్నే చందనోత్సవం అని అంటారు.
మంగళగిరి నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన panakala narasimha swamy దేవాలయం గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉంది. కొండ కింద ఉన్న దైవాన్ని లక్ష్మీ నరసింహస్వామిగాను, కొండ మీద ఉన్న స్వామిని పానకాల స్వామిగాను పిలుస్తారు. కొండపైన తెరుచుకున్న నోరు ఆకారంలోనే స్వామి దర్శనమిస్తాడు. అక్కడి స్వామికి పానకం అంటే మహాప్రీతి. పానకంతో అభిషేకిస్తే సగం తాగి మిగిలిన సగాన్ని భక్తులకు ప్రసాదంగా వదులుతాడట. ఎంత పాత్రతో పోసినా సగం తాగి సగం వదలడం ఈ క్షేత్ర విశిష్టత. ఇక్కడ పానకం ఒలికినా చీమలు ఈగలు చేరవు. కదిరి లక్ష్మీ నరసింహస్వామి అనంతపురం జిల్లా హిందూ పురాణానికి తూర్పు దిక్కున సుమారు తొంభై కిలోమీటర్ల దూరంలో కడప జిల్లా సరిహద్దులో ఉన్న కదిరి గ్రామంలో ఉంది లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. కొండపై భక్తులకు విష్ణుపాదాలు కూడా కనిపిస్తాయి. ఖ అంటే విష్ణుపాదమని, అద్రి అంటే కొండ అని, విష్ణుపాదాలు ఉన్న కొండ కనుక ఈ ప్రాంతానికి కద్రి లేదా ఖాద్రి అనే పేరు వచ్చిందని అంటారు. ఇంకా కదిరి నియోజకవర్గంలోని గాండ్లపేంట మండలం గొడ్డు వెలగల సమీపంలోని కొండపై చంద్రవృక్షపు కొయ్యస్తంభం నుంచి Narasimha Swamy వెలిసినట్టు భక్తుల విశ్వాసం. ఆ కొండను ఆనుకొని కాటం అనే కుగ్రామం ఉండడంతో స్వామిని కాటమరాయుడిగా పిలుస్తారు. వేదాద్రి కృష్ణానది ఒడ్డున చిలకల్లుకి పది కిలోమీటర్ల దూరంలో ఉంది నృసింహ క్షేత్రం. ఇక్కడ Narasimha Swamy జ్వాల, సాలగ్రామ, యోగానంద, లక్ష్మీ నరసింహ, వీర నరసింహస్వామి అవతారాల్లో దర్శనమిస్తాడు. సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుంచి వేదాలను అపహరించి సముద్ర గర్భంలో దాచేయగా శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను రక్షించాడు. అప్పుడు ఆ వేదాలు స్వామివారి సన్నిధిలో తరించే భాగ్యాన్ని ప్రసాదించమని కోరగా నరసింహావతారంలో ఆ కోరిక తీరుతుందని సెలవిస్తాడట. అందువల్లే హిరణ్యకశిపుని సంహారానంతరం స్వామి ఇక్కడ ఐదు అంశాలతో ఆవిర్భవించినట్లు చెబుతారు. వెయ్యి నూతుల కోన కడప జిల్లాలో చిన్నదాసరిపల్లె గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ఉంది. వెయ్యి బావులు ఉన్న ప్రదేశం కావడంతో ఈ క్షేత్రం వెయ్యి నూతుల కోనగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ కాకులు గద్దలు సంచరించవు. వరాహ Narasimha Swamy ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణానికి సమీపంలో ఉన్న సింగరకొండ అనే గ్రామంలోని కొండపైన శ్రీ వరాహ నరసింహస్వామి ఆలయం ఉంది. శ్రీరామచంద్రుడు యోగనిద్రలో నృసింహతేజం పొంది వరాహ లక్ష్మీ నరసింహస్వామిని ఈ కొండపై ప్రతిష్ఠించారని చెబుతారు. మరో కథనం ప్రకారం పర్ణశాలలో నారద మహాముని తపమాచరించి నృసింహస్వామిని ప్రసన్నం చేసుకోగా ఆయన కోరిక మేరకే యోగానంద నరసింహస్వామిగా సింగరాయకొండలో వెలిశాడని ప్రతీతి. యోగనిద్రలో ఉన్నందున ఇక్కడ స్వామి సమక్షంలో అమ్మవారు ఉండరు అని చెబుతారు.
మాల్యాద్రి ప్రకాశం జిల్లా కందుకూరు పామూరు రోడ్డులోని వలేటివారిపాలెం సమీపంలో ఉంటుంది ఆలయం. ఇక్కడి కొండ పూలమాల ఆకారంలో ఉండడంతో ఈ ప్రాంతానికి మాలకొండ, మాల్యాద్రి అని పేరు. అగస్త్య మహాముని మాల్యాద్రి మీద తపమాచరించగా లక్ష్మీనరసింహుడు జ్వాలారూపుడై దర్శనమిచ్చాడనేది పురాణగాథ. అయితే స్వామిని శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవాలని దేవతలు ఋషుల దర్శనార్థం వారంలో ఆరు రోజులు శనివారం మానవులకు కేటాయించాలని కోరగా స్వామి సమ్మతించాడట. అందుకే భక్తులు శనివారం నాడు మాత్రమే స్వామిని సందర్శిస్తారు. ఆలయ అర్చకులు, సిబ్బంది శుక్రవారం రాత్రికి మాలకొండకు చేరుకొని ఉదయాన్నే అభిషేకాలు నిర్వహిస్తారు. సూర్యాస్తమయానికి ఆలయం తలుపులు మూసేసి వెళ్ళిపోతారు. పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి నెల్లూరు జిల్లా గోనుపల్లి గ్రామంనకు ఏడు కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే క్షేత్రంలో పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. కృతయుగాన హిరణ్యకశిపుని సంహారానంతరం శేషాచల కొండల్లో ఉగ్రరూపంలో గర్జిస్తూ సంచరిస్తుండగా చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తారసపడిందట. స్వామి భీకర రూపం చూసి చెలికత్తెలంతా పారిపోయినప్పటికీ ఆమె మాత్రం నిలబడి ఉండడంతో ఆమె ధైర్య సాహసాలకి, సౌందర్యానికి ముగ్ధుడైన స్వామి శాంతించాడట. తర్వాత చెంచురాజుకి కప్పం చెల్లించి వివాహం ఆడాడని, ఆమెను పెనవేసుకొని ఇక్కడే శిలారూపంలో వెలిశాడని, అందుకే ఇక్కడి స్వామిని పెనుశిల లక్ష్మీ నృసింహస్వామిగా కొలుస్తారు. antarvedi వశిష్ఠుడి కోరిక మేరకు విష్ణుమూర్తి ఇక్కడ లక్ష్మీ నృసింహస్వామిగా వెలిశాడనేది పురాణగాథ. వశిష్ఠ మహర్షి ఇక్కడ యాగం చేసినందువల్లే దీనికి antarvedi అనే పేరు వచ్చిందట. త్రేతాయుగంలో రావణ బ్రహ్మను సంహరించిన శ్రీరాముడు బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తిని పొందడానికి ఈ క్షేత్రాన్ని దర్శించినట్లు పురాణాలు చెబుతున్నాయి. మాఘమాసంలో స్వామివారి కళ్యాణోత్సవాలు కన్నుల పండుగ జరుగుతాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం గ్రామ శివారులో వెలిసిన మద్దిలేటి Narasimha Swamy, నెల్లూరు జిల్లా నరసింహ కొండపై వెలిసిన వేదగిరి Narasimha Swamy, తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు దాదాపు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, అనంతపురం జిల్లా మడకశిర సమీపంలో భక్తరహల్లిలో ఉన్న నరసింహస్వామి ఆలయం, ప్రకాశం జిల్లా కందుకూరు పామూరు రోడ్డులో వలేటివారిపాలెం మండలం పరిధిలో ఉన్న మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇలా చెప్పుకుంటూ వెళితే నరసింహ క్షేత్రాలు చాలా ఉన్నాయి. మనం చెప్పుకున్నవి కొన్ని మాత్రమే.